Subscribe Manam 99.
నా పాదాభివందనం. సంధ్యా విక్రమ్ కుమార్ని ప్రేమించి వచ్చిన ప్రతి గుండెకు నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. నా పేరు సంధ్య సరిత రెడ్డి. ఒక 2010లో నేను ఆయనను పెళ్లి చేసుకున్నాను. అప్పటి నుంచి ఒక భార్యగా పక్కనే ఉండే వ్యక్తిగా ఆయన పడిన కష్టాన్ని నేను చూసినాను. 2010 జగనన్న ఓదార్పు యాత్ర చేస్తున్నప్పటి నుంచి కూడా ఆయనతోనే నడిచాడు. పార్టీ పెట్టక ముందు నుంచి ఆయనతోనే నడిచాడు. 2011లో పార్టీ జెండాని ఎవరు పట్టుకోలేదు కోడుమూరు నియోజకవర్గంలో. చాలా యవ్వనస్తుడు అప్పుడు. అప్పటి నుంచి ఆయన జెండాని, ఆయన ఎజెండాని ఈ నియోజకవర్గంలో మోస్తున్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం సంధ్యా విక్రమ్ కుమార్ మాత్రమే. ఆయన కుటుంబాన్ని ప్రేమించేదానికన్నా పార్టీని ఎక్కువగా ప్రేమించాడు. నా బిడ్డల్ని ప్రేమించేదానికన్నా ఈ ప్రజల్ని ఎక్కువగా ప్రేమించాడు. మాకన్నా మీ అందరినీ ఎక్కువగా ప్రేమించాడు. ఇప్పుడున్న ఎమ్మెల్యే కోట్లు కూడా పెట్టుకోవడంలో బిజీగా ఉంటే పార్టీని నిలబెట్టింది సంధ్యా విక్రమ్ కుమార్. ప్రత్యర్థి పార్టీని నోరెత్తకుండా చేసింది సంధ్యా విక్రమ్ కుమార్. ఇప్పుడున్న ఎమ్మెల్యే కార్యకర్తల్ని పట్టించుకోకుంటే ప్రతి ఒక్క కార్యకర్తకి ఇంటికి వెళ్ళి వాళ్ళ బాధని, వాళ్ళ వేదనని తీర్చింది సంధ్యా విక్రమ్ కుమార్. జగనన్న, ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడున్న మన నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రజల్ని పట్టించుకోకుండా, కార్యకర్తల్ని పట్టించుకోకుండా ఆయన కోట్లు ఇల్లు పెట్టి కట్టుకుంటూ, ఆయన సంచులు నింపుకుంటూ ఉంటే పార్టీని నియోజకవర్గంలో బలోపేతం చేసింది సంధ్యా విక్రమ్ కుమార్. అటువంటి వ్యక్తిని కాదని మరలా ఇంకొక నాన్ లోకల్ తీసుకొస్తే వాళ్ళు ఏదో కోట్లు ఇస్తారంటే వాళ్ళు ప్రజల నుంచి అంతకంటే ఎక్కువ కోట్లు దోచుకుంటారు. వాళ్ళేమి నియోజకవర్గానికి కానీ ప్రజలకు కానీ న్యాయం చేసే పరిస్థితి లేనే లేదు. మరలా జగనన్నకు నేను విన్నవించుకుంటున్నాను, అన్న ఒక్కసారి ఆలోచించన్నా, నీకోసం ప్రాణం పెట్టి కష్టపడే వ్యక్తి అన్నా, నిన్ను గుండెల్లో పెట్టుకొని పూజించే వ్యక్తి అన్నా, నువ్వు తప్ప వేరే ఒకరిని వైపు చూడని వ్యక్తి అన్నా, నువ్వంటే ప్రాణం కూడా ఇచ్చే వ్యక్తి అన్నా నా భర్త. ఆయనకు అన్యాయం చేయొద్దు, ఆయనకు న్యాయం చేయన్నా, ఒక్కసారి ఆలోచించన్నా. అన్ని సర్వేలలో ఉంది సంధ్యా విక్రమ్ కుమార్ అన్న. మంచి తమ్ముడని కోట్లు ఇస్తారు పార్టీ కదా ఆలోచించద్దన్న. ప్రజా నాయకుడికి ఇస్తా అన్నావు, ప్రజలు ప్రేమించే వ్యక్తికే పార్టీ టికెట్ ఇస్తా అన్నావు. నువ్వు చెప్పిందే చేశాడన్న. ప్రజల్లో తిరిగాడు, ప్రజల్లో ఉన్నాడు, ప్రజల్ని ప్రేమించాడు. తన కుటుంబం కన్నా ఎక్కువగా వాళ్ళే కుటుంబంగా భావించాడన్న. అన్న ఒక్కసారి ఆలోచించన్నా జగన్ అన్న, నువ్వెంతో మందికి న్యాయం చేసావన్నా, ఎన్నో కుటుంబాలను ఈరోజు నిలబెట్టావన్నా. మళ్ళా అన్న, ఈ నియోజకవర్గం గురించి ఒక్కసారి ఒక్కసారి ఆలోచించన్నా. నిజంగా ఈ ప్రజలు కోరుకుంటుంది సంధ్యా విక్రమ్ కుమార్ అన్న. నువ్వు ఆ న్యాయం చేస్తావని మేము ఆశిస్తున్నామన్నా. మీరు కూడా ఇది ఆరంభం మాత్రమే. దీన్ని నేనైతే నా భర్తకు న్యాయం జరిగే వరకు నేను పోరాడాలని ఆశిస్తున్నా. నాతో నడవాలని మీరు ఆశిస్తున్నాను. ఆయనకు న్యాయం జరిగేంత వరకు మనం పోరాడదాం. మన బాధ, మన వేదన జగనన్న వరకు చేరే వరకు పోరాడదాం. జై సంధ్యా విక్రమ్ కుమార్. గట్టిగానండి, కోడుమూరు నియోజకవర్గం అంతా వినిపించేలా అరచండి. జై సంధ్యా విక్రమ్ కుమార్. మనకు కావాల్సింది, మనకు కావాల్సింది ఎక్కడి నుంచో వచ్చిన సతీష్ అన్న ఏ మాత్రం న్యాయం చేయడు. ఆయన దోచుకోవడానికే వచ్చాడు, దోచుకునే వెళ్ళిపోతాడు. మనకు న్యాయం జరిగేది కేవలం విక్రమ్ అన్న నుంచే. మనకు కావాల్సింది, గట్టిగా చెప్పండి, మనకు కావాల్సింది. జై హర్షన్న, జై జగనన్న.